శని అమావాస్య రోజున ఏం పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదో వివరంగా తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం శని అమావాస్యకెంతో విశిష్టత ఉంది. ఈ పర్వదినాన శనిదేవుణ్ణి ఆరాధించేందుకు ఉత్తమంగా పరిగణిస్తారు. ఈ సందర్భంగా శని అమావాస్య చేయవలసిన పనులేమిటి, చేయకూడని పనులేమిటో వివరంగా తెలుసుకుందాం. శని అమావాస్య హిందూ మత విశ్వాసాల ప్రకారం అమావాస్యకెంతో ప్రాముఖ్యత ఉంది. ఇక పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి ఈ తిథిని ముఖ్యమైనదిగా భావిస్తారు. Telugu పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది పన్నెండు అమావాస్యలు వస్తాయి. అమావాస్యలో ఆమా అంటే చీకటి అని, వ్యాస అంటే కామము అని అర్థం ఉన్నట్లు పురాణాలలో ప్రస్తావించబడింది. ఈ అమావాస్యకు మరో అర్థం ఏమిటంటే పగలు మౌనంగా ఉండి చీకటిని, కామాన్ని తొలగించుకోవాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇది ఇలా ఉండగా ఈసారి అమావాస్య శనివారం నాడు వచ్చింది. అందుకే దీన్ని శనేశ్వర లేదా శని శనీశ్వరి లేదా శని అమావాస్య అంటారు. ఈ పవిత్రమైన శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ పర్వదినాన శనీశ్వరుడికి ప్రత్యేక పూజలు చేయడం ద్వారా శని దోషం నుంచి ఉపశమనం పొందవచ్చు. అంతేకాదు, ఇతర గ్రహ దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ సందర్భంగా శని అమావాస్య నాడు ఎలాంటి పనులు చేయాలి, శనిదేవుని ఆశీస్సుల కోసం ఏం చేయాలో పూర్తి వివరాలు ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ ఏడాది పాల్గొన అమావాస్య తిథి మార్చి ఇరవై ఎనిమిది తేదీ శుక్రవారం సాయంత్రం ఏడు యాభై ఐదు గంటలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు ఇరవై తొమ్మిది తేదీ శనివారం సాయంత్రము నాలుగు ఇరవై ఏడు గంటలకు ముగుస్తుంది. Telugu పంచాంగం ప్రకారం ఉదయం తిథి ప్రకారం శనివారం రోజు అంటే మార్చి ఇరవై తొమ్మిదిన అమావాస్యం జరుపుకోవాలి. కాబట్టి ఈ అమావాస్య శని అమావాస్య అని అంటారు. ఈ ఏడాది మొదటి శని అమావాస్య అవుతుంది. దీనినే శనీచరి లేదా శని అమావాస్య అని కూడా అంటారు. శనివారంతో కూడిన అమావాస్యని శని అమావాస్య అని అంటారు. ఇక శని అమావాస్య రోజు ఏం పనులు చేయాలంటే ఆ రోజు పవిత్రమైన గంగా నదిలో లేదా ఏదైనా ప్రవహించే నదిలో స్నానం చేయాలి. అనంతరము శని దేవాలయానికి వెళ్ళి ఆవాల నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చెయ్యాలి. అలాగే నల్ల నువ్వులు, మినపప్పు, నల్ల నువ్వులు, ఇనుప వస్తువులను సమర్పించాలి. శక్తి కొలది, సామర్థ్యం కొలది పేదలకు నల్ల నువ్వులు, దుప్పటి, నల్ల బట్టలు దానం చెయ్యాలి. రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. దాని చుట్టూ ఏడు సార్లు ప్రదక్షిణ చేయాలి. ఓం శం శనేశ్వరాయ అంటూ నూట ఎనిమిది సార్లు మంత్రజపాన్ని చేయాలి. ఇక పూర్వీకులను సమర్పి స్మరించుకుంటూ శని అమావాస్య రోజున పూర్వీకులను స్మరించుకుంటూ నీటితో నువ్వులతో అర్ఘ్యం సమర్పించాలి. ఈ సమయంలో పూర్వీకుల ఆత్మకు శాంతి కోసం ప్రార్థించాలి. మనసులో ఎలాంటి చెడు ఆలోచన లేకుండా ఆచారాల ప్రకారము పితృదేవతలను కోసం ప్రార్థించాలి. అనంతరం హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. శని ఆలయం దగ్గర లేదా పేదలకు విరాళాలు ఇవ్వాలి. ఇక శని అమావాస్య వేళ పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు, మద్యం సేవించరాదు, పూర్వీకులను అగౌరవించకూడదు. ఈ పర్వదినాన మూగజీవాలను ఇబ్బంది పెట్టకూడదు. అలాగే జుట్టు, గడ్డం, గోళ్ళు కత్తిరించుకోకూడదు. ఇలా చేయడం వలన గ్రహదోషాలు సంభవించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ రోజున శనికి సంబంధించిన వస్తువులను కూడా కొనకూడదని అంటారు మన హిందువుల ఒక ప్రగాఢ విశ్వాసం. ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా శనుని శనిదేవుణ్ణి నింద చేయరాదు. అతడు ఎందుకంటే న్యాయాధికారి, ధర్మాధికారి, శివుని చేత స్వయంగా నియమించబడ్డాడు. మన జన్మ జాతకంలోని మనం చేసుకున్న పాపాలు పుణ్యఫలాల వలనే మనకు ఫలితాలను ఇస్తాడే కానీ అతడు క్రూరమైన గ్రహం కాదని నేను మనసారా చెప్తున్నాను. నా అనుభవపూర్వకంగా శనిదేవుడు మంచి స్థానంలో ఉంటే అపారమైన ధనాన్ని, ఐశ్వర్యాన్ని కూడా కలిగిస్తాడు. అతడు ఒక్కడే చెడ్డవాడని మన ఎంతోమంది నమ్ముతారు. అలాంటిదేమీ లేదు. ప్రతి గ్రహంలోనూ మంచి చెడులు రెండూ ఉంటాయి. కావున ఈ పరిహారాలను పాటిస్తే జన్మజాతక దోషాలు, ఏలినాటి దోషాలు, అష్టమ శని దోషాలు, పంతొమ్మిదేండ్ల శని మహాదశ దోషాలు కూడా తొలగిపోయి సంపూర్ణమైన శనిదేవుని అనుగ్రహము కలుగుతుంది. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.